సార్, ఆంధ్రప్రదేశ్కి పెట్టుబడులు రాకుండా జగన్మోహన్ రెడ్డి గారు కుట్ర పన్నుతున్నారని ఏకంగా నాలుగు వందల కంపెనీలకు ఆ మెయిల్స్ పెట్టి పెట్టుబడులు పెట్టొద్దని వాళ్ళని కూడా చెప్పారని చెప్పేసి అటు చంద్రబాబు నాయుడు గారు అండ్ పయ్యావుల కేశవులు వీరిద్దరూ కూడా ఆరోపించడం జరిగింది. ఇప్పుడు దీనిపైన విచారణ కమిటీ కూడా ఏర్పాటు చేస్తున్నారు. మరి నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు ఈ తరహా చేస్తుండొచ్చా? ఇప్పుడు ఈ ఇష్యూ కూడా మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా వైరల్ అయిపోతుంది. మరి దీనికి సంబంధించి మీరేం చెప్తారు సార్?
యా ఆంధ్రప్రదేశ్లో ఏదో ఒక ఇష్యూ వివాదాస్పదం అవడం చూస్తూనే ఉన్నాం మనం, జగన్ వర్సెస్ కూటమి ప్రభుత్వం. ఇప్పుడు కొత్తగా పెట్టుబడులు రానికుండా జగన్ ఆపుతున్నాడనే ఒక ఆరోపణ వచ్చింది. అసలు ఇది దీని నేపథ్యం ఏంటి, ఇందులో తెలుగుదేశం వెర్షన్ ఏంటి, ఇటు వైసీపీ వెర్షన్ ఏంటి, ఈ మూడు విషయాలను మనం పరిశీలిద్దాం. నేపథ్యం ఏంటంటే ఏపీఎండిసి అనే ఒక సంస్థ ఉంది. ఏపీఎండిసి అంటే ఆంధ్రప్రదేశ్ మైనింగ్ డెవలప్మెంట్ కార్పొరేషన్. దీనికి సంబంధించి అప్పుల్ని తీసుకురావడం కోసం మొత్తం పంతొమ్మిది వేల కోట్ల అప్పులు తేవడం కోసం, పంతొమ్మిది వేల నాలుగు వందల పది కోట్ల అప్పులు తేవడం కోసం ఏం చేసిందంటే ప్రభుత్వం ఎన్సిడి అంటారు, నాన్ కన్వర్టబుల్ డిబెంచర్స్, దీన్నే బాండ్లు కూడా అంటారు, బాండ్లని ఇష్యూ చేసింది అనమాట. సో ఇది వివాదం అయింది. దీని మీద వైసీపీ హైకోర్టుకి వెళ్ళింది, దీని మీద కంప్లైంట్లు కూడా చేసింది. దీన్ని బేస్ చేసుకొని వయ్యావుల కేసు నిన్న ప్రెస్ మీట్లో ఒక వైసీపీ మీద ఒక తీవ్రమైన ఆరోపణ చేశారు. అదేంటంటే వైసీపీ దాదాపు రెండు వందల ఆర్థిక సంస్థలకి నాలుగు వందల ఈమెయిల్స్ పెట్టి మీరు ఈ బాండ్లను కొనొద్దండి, ఇవి అన్కాన్స్టిట్యూషనల్, మేము ఆల్రెడీ కోర్టుకు వెళ్ళాము, హైకోర్టులో పెట్టి పిల్లు కూడా వేసాము అని వాళ్ళు రాశారు. ఎవరెవరు రాశారంటే Jagan, Y V Subbareddy, Buggana Rajendra Prasad ex finance minister, తర్వాత లేళ్ల అప్పిరెడ్డి, ఈ నలుగురు ఈ పని చేశారు. వీళ్ళకి జర్మనీలో ఉండే ఉదయ్ భాస్కర్ అని అతను హెల్ప్ చేశాడు. అతనే ఈ రెండు వందల మందికి మెయిల్స్ వీళ్ళ తరపున పెట్టారు. ఇది కాకుండా హైకోర్టులో పిల్లు వేశారు. సెంట్రల్ ఫైనాన్స్ కమిషన్కి, ఆర్బీఐకి, సెబీకి, ఇతర ఎక్స్చేంజెస్కి కంప్లైంట్లు ఇచ్చారు. అంటే దీనివల్ల మన రాష్ట్ర రాష్ట్రాన్ని, రాష్ట్ర పరువుని వీళ్ళు బజారును పెట్టి పెట్టుబడులు రానియకుండా అడ్డుకోవడానికి ఒక కుట్ర చేస్తున్నారు అని ఒక నివేదికని చంద్రబాబుకి వయ్యావుల కేసు సబ్మిట్ చేస్తే చంద్రబాబు క్యాబినెట్ మీటింగ్లో కూడా ఈ విషయాన్ని లేవనెత్తాడు. సో వీళ్ళ దీని మీద మేము చర్యలు తీసుకుంటాం, వీళ్ళ మీద కేసులు పెడతామని అన్నాడు అన్నారు ఆయన. చంద్రబాబు కూడా ఒక దీని మీద విచారణకు ఆదేశించి విచారణలో ఎవరెవరు ఈ పని చేశారో తెలిసి తేలుస్తామనేది ఆయన మాట్లాడారు. దీనికి వైసీపీ సమాధానం ఇచ్చింది. ముఖ్యంగా బుగ్గన రాజేంద్ర ప్రసాద్ ప్రెస్ మీట్ పెట్టి డీటెయిల్గా చెప్పాడు. ఆయన అంటున్నది ఏమంటే వీళ్ళు రూల్స్ని అతిక్రమించారు, రాజ్యాంగాన్ని ఉల్లంఘించారు, తర్వాత ట్రాన్స్పరెన్సీ, అకౌంటబిలిటీ లేదు, ఫిస్కల్ డిసిప్లిన్ లేదు అనేది వాళ్ళు ప్రధానంగా చెప్పారనమాట. అండ్ ముఖ్యంగా రాజ్యాంగం ప్రకారం ఏంటంటే ఇలాంటి బాండ్లు రిలీజ్ చేసినప్పుడు డైరెక్ట్గా వాళ్ళకి డ్రా చేసుకునే సౌకర్యం కల్పించకూడదు, అన్లెస్ లెజిస్లేషన్ ఉంటే తప్ప. ఇది మన రాజ్యాంగంలో ఉంది. రాజ్యాంగంలో ఆర్టికల్స్ కూడా వీళ్ళు పేర్కొన్నారన్నమాట. ఆర్టికల్స్ రెండు వందల మూడు, రెండు వందల నాలుగు, రెండు వందల తొంభై మూడు బ్రాకెట్ ఒకటి, ఈ మూడు రకాల ఆర్టికల్స్ కూడా ఏం చెప్తున్నాయంటే state consolidated fund direct access ఇవ్వకూడదు వితౌట్ లెజిస్లేటివ్ అప్రూవల్ అనేది ఉంది క్లియర్గా. దాన్ని ఉల్లంఘించారు. అందుకనే మేము దీని మీద హైకోర్టులో పిల్లేసాము. పిల్లేసినప్పటికీ వీళ్ళు వినకుండా దీన్ని ప్రొసీడ్ అయిపోయారు. ఇది పైగా వీళ్ళు ఏం చేశారంటే ఈ అప్పు కోసం ఈ ఆస్తుల్ని దీని దీనికి ఆస్తులు ఉన్నాయి కదా, ఈ ఆస్తుల్ని తాకట్టు పెట్టేశారు. మొత్తం నాలుగు వందల ముప్పై ఆరు గనుల్ని లీజుకి పెట్టేశారు. మినరల్ వెల్త్ని లీజుకి లక్ష తొంభై ఒక్క వేల కోట్లు, అంటే దాదాపు రెండు లక్షల కోట్ల విలువైన నాలుగు వందల ముప్పై ఆరు గనుల్ని ఈ తాకట్టు పెట్టేసి కేవలం పంతొమ్మిది వేల కోట్లకి తాకట్టు పెట్టేశారు అనేది. అంటే ఓవరాల్గా పంతొమ్మిది వేలు అయితే ఇప్పుడు అది తొమ్మిది వేలు తాకట్టు పెట్టారు, తొమ్మిది వేల కోట్లకి ఎంత పెట్టేశారు. దీనివల్ల ఏమవుతుందంటే వడ్డీ కూడా ఎక్కువ పెట్టారు, నైన్ పాయింట్ త్రీ ఫైవ్ అంత వడ్డీ పెట్టారు. దానివల్ల పర్సంటేజ్, దానివల్ల రెండు వందల ముప్పై ఐదు కోట్లు బర్డెన్ అదనంగా పడుతుంది. పదేళ్లకి అది రెండు వేల మూడు వందల యాభై కోట్లకి వెళ్ళిపోతుంది. సో ఇది ఓవర్ కొలేటరలైజేషన్ అంటారు దీన్ని. ఈ ఓవర్ కొలేటరలైజేషన్ అనేది చేసింది, ఇది రాంగు. సో మా మీదేమో అప్పుడు నోటుకొచ్చిన ఫిగర్లు అంతా చెప్పారు. చంద్రబాబు లాస్ట్ ఇయర్ జూలైలో కూడా తొమ్మిది లక్షల డెబ్బై నాలుగు వేల కోట్లు జగన్ అప్పులు చేశాడని చెప్పారు. అని చెప్పి జగన్ కూడా ఏం చెప్తున్నా అంటే మేము విభజన టైం నాటికి మన రాష్ట్రానికి వచ్చిన అప్పులు లక్ష యాభై మూడు వేల కోట్లు, చంద్రబాబు ఐదేళ్ల పీరియడ్లో కలిపితే అది నాలుగు లక్షల పన్నెండు వేల కోట్లు అయింది. నా పీరియడ్లో ఇంకొక మూడు లక్షల కోట్లు అప్పు చేశాను. మొత్తంగా నా పీరియడ్ ఎండ్ అయ్యేసరికి ఏడు లక్షల కోట్లు అప్పు ఉంది. ఇది చంద్రబాబు చేసిన రేటు కంటే కూడా నా రేటు తక్కువ, అప్పుల రేటు. అంటే చంద్రబాబు డెట్ రేటు ఇరవై పాయింట్ ఎయిటీ సెవెన్ పర్సెంట్ ఉంటే నా rate twelve point thirteen percent ఉందనేది జగన్ కూడా అనేకసార్లు చెప్పాడు. ఇప్పుడు ఈ పదమూడు నెలల్లో వీళ్ళు బడ్జెట్ రుణాలు లక్ష ఇరవై వేల కోట్ల ఇరవై వేల నూట రెండు కోట్లు చేస్తే నాన్ బడ్జెట్ అంటే బడ్జెట్ బయట యాభై వేల నాలుగు వందల పది కోట్లు చేశారు. మొత్తంగా పదమూడు నెలల్లో ఈ కూటమి ప్రభుత్వం లక్ష డెబ్బై వేల ఐదు వందల పన్నెండు కోట్లు అప్పు చేశారు. సో ఈ ఏది అప్పు ఇంత అప్పు చేసి దేనికి పెట్టారనేది తెలియట్లేదు. ఎందుకంటే సూపర్ సిక్స్ కూడా వీళ్ళు ఏమి పెద్దగా ఖర్చు చేయలేదు, ఓన్లీ పెన్షన్స్ తప్ప వీళ్ళు ఈ పదమూడు నెలల్లో ఈ మధ్య మాత్రమే ఆ అమ్మ అదేంటి తల్లికి వందనం తల్లికి వందనం ఇచ్చారు తప్ప అంతకుముందు ఏమీ చేయలేదు. ఓన్లీ పెన్షన్స్ ఇస్తా వచ్చాను, రైతు భరోసా కానీ మిగతా మిగతా ఏమీ చేయలేదు. సూపర్ సిక్స్ అమలు చేయకుండానే లక్ష డెబ్బై వేల కోట్లు పదమూడు నెలలకు అప్పు చేసింది ప్రభుత్వం. ఇప్పుడు నిబంధనల్ని తొంగలో తొక్కి ఎఫ్ఆర్ఎంను ఫాలో కాలేదు, తర్వాత credit ratings, CARE rating highly on watch అని చెప్పింది, నెగిటివ్ ఇంప్లికేషన్స్ ఉన్నాయని చెప్పింది, ఓవర్ కొలెటరలైజేషన్ పెట్టేశారు. ఈ విధంగా ఏపీఎండిసిని నాశనం చేసే విధంగా తొమ్మిది వేల కోట్లకి లక్ష తొంభై వేల కోట్లు తాకట్టు పెట్టేసి తెచ్చారు. ఇది రాంగు, రాజ్యాంగ ఉల్లంఘన. దీన్ని మేము మాట్లాడుతుంటే దీనికోసం మేము కోర్టుకు వెళ్తే మా మీద కేసులు పెడతామని బెదిరిస్తున్నారు సో అనేది వాళ్ళు చెప్తున్నారు. ఇది ఇక్కడ చూసుకుంటే మనం చంద్రబాబు పీరియడ్లో కూడా, జగన్ పీరియడ్లో కూడా చంద్రబాబు దాదాపు మూడు మూడు నాలుగు వందల పిల్స్ చేయించాడు. అప్పుడు మనకు గుర్తుంటే ఫస్ట్లో ఒక రెండేళ్ల పాటు జగన్ ప్రభుత్వాన్ని పనిచేయకుండా పిల్స్ వెంట పిల్స్ వెంట కోర్టులో పడతానే ఉండేవి. చివరికి ఒక ఆఫీస్ పెట్టాలన్నా ఒక ఆఫీస్ ట్రాన్స్ఫర్ చేయాలన్నా పిల్లేసేసేవాళ్ళు. సో ఇప్పుడు అదే రూట్లో కూడా జగన్ కూడా చేస్తున్నట్టుగా మనకు అర్థమవుతుంది. అంటే ఇక్కడ అప్పుల్ని అడ్డు, ఈ అప్పు ఏపీఎండిసి అప్పు గురించి మాత్రమే మేము మాట్లాడుతున్నాం తప్ప మిగతా మే దీనికి సంబంధించి మాత్రమే మేము కంప్లైంట్లు ఇచ్చాం తప్ప మిగతా కంపెనీలు రావద్దను ఇంకోటి మేము ఇవ్వలేదు. ఇస్తే నిరూపించండి అని ఛాలెంజ్ చేస్తున్నారు వైసీపీ వాళ్ళు. ఇస్తే నిరూపించండి, ఇది కావాలనే పొలిటికల్గా మమ్మల్ని బదనాం చేయడానికి ఆడుతున్నారు. ఇలాంటివి అనేకం చేస్తారు, మళ్ళీ ఏం ఫైనల్గా ఏముండదు. లడ్డు దగ్గర నుంచి, కాకినాడ దగ్గర నుంచి, బియ్యం ఎగుమ ఇది స్మగ్లింగ్ దగ్గర నుంచి ఏదో ఒకటి చెప్పడం, ఆ కారు కింద పడ్డారని చెప్పడం, దానికి ఎంతవరకు వీడియో ఫుటేజ్ అనేది కోర్టుకు పెట్టట్లేదు. కావాలని ఇవేవి కూడా వీళ్ళు ప్రూవ్ చేయరు, కానీ పొలిటికల్గా గెయిన్ కోసం ఇవన్నీ చేస్తున్నారు అనేది వైసీపీ ఆరోపిస్తుంది. ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయకుండా ఆపుతున్నాడు జగన్ అనేది వీళ్ళు ఆరోపిస్తున్నారు. ఇవన్నీ ఇప్పుడు ఆల్రెడీ హైకోర్టులో ఉంది కాబట్టి హైకోర్టులో తేలుతుంది. ఈ లోపల తేలేవారు గమ్మున ఉంటారు కాబట్టి పొలిటికల్గా ఒకరి